వివాదాస్పద మంత్రి ravela kishor babu మరోసారి కలకలం రేపారు. హఠాత్తుగా కొన్ని గంటల పాటు కనిపించకుండా పోయారు రావెల. మంగళవారం రాత్రి జరిగిన ఈ సంఘటన పోలీసులు, భద్రతా సిబ్బందిని హైరానాకు గురిచేసింది. సరిగ్గా రాత్రి ఏడు గంటల సమయంలో మంత్రి ravela kishor babu ఒక్కరే కారులో సైలెంట్గా తప్పించుకుని వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళిన విషయాన్ని తొలుత గన్మ్యాన్లు గుర్తించలేకపోయారు. అరగంట తరువాత మంత్రిగారు ఇంటిలో లేరన్న విషయం వారికి అర్థమైంది. దీంతో ఆందోళనలకు గురైన గన్మెన్లు వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. మంత్రి కనిపించడం లేదని, తమను ఏమి చేయమంటారని వారిని అడిగారు. దీంతో వెంటనే intelligence వర్గాలు రంగంలోకి దిగాయి. మంత్రి ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్లారన్న దానిపై ఆరా తీయడం మొదలుపెట్టారు. కానీ ravela kishor babu ఎక్కడికి వెళ్ళింది వారు కనిపెట్టలేకపోయారు. మావోయిస్టుల నుంచి మంత్రులకు ముప్పు ఉండడంతో ravela kishor babu అదృశ్యమైన విషయాన్ని బయటకు పొక్కకుండా పోలీసులు జాగ్రత్త పడ్డారు. తీవ్రస్థాయిలో గాలింపుకు దిగారు. అయితే ఇంతలోనే రాత్రి పదిన్నరకు మంత్రిగారు తీరిగ్గా gunturలోని తన నివాసానికి తిరిగి వచ్చారు. తాను బయటకు వెళ్లిన విషయాన్ని ఎవరూ గుర్తుపట్టలేదనుకున్నారు. కానీ బుధవారం జరిగిన కేబినెట్ భేటీలో రావెలకు ఫీజులు ఎగిరిపోయాయి. మంత్రి ravela kishor babu రాత్రి వేళలో కొన్ని గంటల పాటు కనిపించకుండా వెళ్లిపోయిన విషయాన్ని intelligence అధికారులు సీఎం chandrababuకు చేరవేశారు. దీంతో కేబినెట్ సమావేశంలో మంత్రి రావెలపై chandrababu ఫైర్ అయ్యారు. ఇదేం పద్ధతి, ఏమనుకుంటున్నావు, మంత్రివి అయి ఉండి ఇలాంటి పనులు చేస్తావా అంటూ chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు మంత్రి ఆ మూడు గంటల్లో ఎక్కడికి వెళ్లారో తెలుసుకొని తనకు పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని intelligence అధికారులకు సీఎం ఆదేశించారు. మంత్రి ravela kishor babu అత్యంత ముఖ్యమైన పర్సనల్ పని మీద వెళ్ళినట్లు పోలీసు వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మంత్రి రావెల మాత్రం భోజనం చేసేందుకు తన మిత్రుడి ఇంటికి తాను వెళ్ళానని చెబుతున్నారు. మిత్రుడి ఇంటికి భోజనానికి వెళ్లాలనుకుంటే గన్మెన్ల కన్ను గప్పి అంత రహస్యంగా వెళ్లాల్సిన అవసరం ఏముందన్నది ఇప్పుడు ప్రశ్న. కొద్ది రోజుల క్రితమే guntur జిల్లాకు చెందిన టీడీపీ నేతలు nara lokeshను కలిసి ravela kishor babuపై ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన లోకేష్ బాబు పదిహేను రోజుల్లో ravela kishor babuపై ఊహించని చర్యలు ఉంటాయని చెప్పినట్లు టీడీపీ అనుకూల పత్రిక కథనాన్ని రాసింది. ఇప్పుడు chandrababu వద్ద కూడా ravela kishor babu మరోసారి బుక్ అయ్యారు. ఈ నేపథ్యంలో కేబినెట్ విస్తరణ జరిగితే ravela kishor babuపైనే తొలి వేటు ఉంటుందని భావిస్తున్నారు.